ఆత్మీయ బాలనేస్తాలు, మందార మకరందం యూట్యూబ్ ఛానల్ మీకు సుస్వాగతం పలుకుతోంది. మిత్రులారా, ఇవాళ మనం 5వ తరగతి పాఠ్యపుస్తకం తెలుగు పాఠ్యపుస్తకం నుండి 6వ పాఠం పెన్నేటి పాట ఈ పాఠ్యాంశం గురించి తెలుసుకుందామా? ఈ పాఠ్యాంశాన్ని రచించింది విద్వాన్ విశ్వం. విద్వాన్ విశ్వం గారి పూర్తి పేరు మీసరగండ విశ్వరూపాచారి. ఈయన గొప్ప కవి, కథకుడు, నవలా రచయిత. ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికకు సంపాదకుడుగా పనిచేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచురణ విభాగానికి ప్రధాన సంపాదకుడిగా బాధ్యత వహించారు. అనేక సంస్కృత సాహిత్యం, సంస్కృత గ్రంథాల్ని తెలుగులోకి అనువాదం చేసినటువంటి కవి విద్వాన్ విశ్వం గారు. అనంతపురం జిల్లా తరిమెల గ్రామానికి చెందినటువంటి ఈయన మద్రాస్ యూనివర్సిటీ నుంచి తెలుగు, సంస్కృతం రెండింటిలోనూ విద్వాన్ పట్టా పొందారు. అందుకే ఆయన్ని విద్వాన్ విశ్వం అని పిలుచుకుంటున్నాం. ఈయన రాసినటువంటి గొప్ప కావ్యం పెన్నేటి పాట. ఈ పెన్నేటి పాట పెన్నేటి గట్టున ఉన్న పల్లె ప్రజల జీవిత చిత్రాన్ని, ఈ రాయలసీమ ప్రాంత ప్రకృతిని, సౌందర్యాన్ని, ప్రజల యొక్క పేదరికాన్ని, విషాదాన్ని సమంగా తెలియజేసేటటువంటిదే పెన్నేటి పాట కావ్యం. ఈ కావ్యం నుంచి ఒక చిన్న ఖండికను తీసుకొని మనకు ఈ పాఠ్యాంశంగా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ పాఠ్యాంశాన్ని విందామా? పెన్నేటి పాట, విద్వాన్ విశ్వం. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింక నేటి రాయలసీమ పెన్నేటి పాట, వినిపింతునింక నేటి రాయలసీమ కన్నీటి ఊట. ఎదీ పెన్న, ఎదీ పెన్న, ఎదీ పినాకిని, ఇదే పెన్న, ఇదే పెన్న, ఇదే పినాకిని. ఎది నీరు, ఎది హోరు, ఎది నీటి జాలు, ఇదే నీరు, ఇదే హోరు, ఇదే ఇసుక వాలు.
అదే పెన్న అదే పెన్న నిదానించినడు విదారించు నెదన్ వట్టి ఎడారి తమ్ముడు. కుండపోతల వానలు గురియనేమి పట్టుమని పదినాళ్లలో పారబోసి ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి పెన్న పండుకొను నీ నేల దిన్నె మీద. ఈ ఏటి నీటిలో క్రమ్మదనములూరుచుండు దోసిట నొక్కమారు పుక్కిలించిన చాలు నీ పుట్టువునకు సార్థకత్వము నిష్కల్మషత్వమబ్బు. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో, ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో
అంటూ vidvan viswam గారు రాయలసీమ పెన్నేటి గట్టున ఉన్నటువంటి ఆ పల్లె ప్రజల విషాదాన్ని, పెన్నా నది యొక్క విచిత్ర వ్యక్తిత్వాన్ని ఈ పాటలో తెలియజేస్తున్నారు. ఇందులో కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు. కిన్నెర అంటే వీణ లాంటి వాయిద్యం. ఇక్కడ కరువు రక్కసిచే దగా పడ్డటువంటి పేద ప్రజల విషాదాన్ని నిక్షిప్తం చేసుకున్న గొంతుల్లో నుంచి వెలువడిన నాదమే ఈ కిన్నెర. కోటి గుండెల కంజర కొట్టుకొనుచు. కంజర అనేది ఒక డప్పు లాంటి వాయిద్యం. మన రాయలసీమ మాండలికంలో పలక అంటాం, పలక కొట్టడం. అలాంటి ఆ డప్పు. ఇక్కడ ఆ డప్పు ఏంటి అంటే అనేక మంది ఆ బాధితులు అనావృష్టి చేత, కరువు చేత ఇబ్బంది పడేటటువంటి ప్రజల హృదయ నాదం, ఆ ప్రజల హృదయంలోంచి బాధతో వెలువడేటటువంటి నాదమే ఆ కంజర. అలాంటి కిన్నెరని, కంజరని ఒక పాట పాడటానికి చక్కనైనటువంటి స్వరమే కాకుండా సంగీత వాయిద్యాలు కావాలిగా. ఆ సంగీత వాయిద్యాలనే ఇక్కడ కిన్నెర, కంజర. ఏమిటివి అంటే ఆ పేద ప్రజల గొంతుల్లో నుంచి, హృదయంలో నుంచి వెలువడేటటువంటి ఆ దుఃఖం, ఆ బాధ. ఆ పాటని వినిపింతునింక నేటి రాయలసీమ పెన్నేటి పాట.
ఇది పెన్నేటి పాటే కాదు, ఆ ప్రజల యొక్క కన్నీటి ఊట. ఎదీ పెన్న, ఎదీ పెన్న, ఎదీ పినాకిని. ఎక్కడుంది పెన్నా? పెన్నాకు మరొక పేరే పినాకిని. పెన్నేరు అన్నా, పెన్నా అన్నా, పినాకిని అన్నా రాయలసీమలో ప్రధానంగా ప్రవహించేటటువంటి పెన్నా నది. ఇదే పెన్న, ఇదే పెన్న, ఇదే పినాకిని. ఇదే ఈ పెన్నా నది. ఎదీ నీరు, ఎదీ హోరు, ఎదీ నీటి జాలు. అదేంటి? నది అంటే నీళ్లుండాలి, నది అంటే నీటి ప్రవాహం ఉండాలి, ప్రవహించేటప్పుడు వెలువడే శబ్దం ఆ హోరు ఉండాలి. ఇది ఎక్కడా కనిపించట్లేదే. ఇదే నీరు, ఇదే హోరు, ఇదే ఇసుక వాలు. ఇక్కడ నీరు ప్రవహించట్లేదు, కేవలం ఇసుక మాత్రమే ఉంది, ఆ ఇసుక వాలు మాత్రమే ఉంది. అదే పెన్న, అదే పెన్న నిదానించినడు. ఆ కనిపించేదే పెన్న, నిదానంగా నడు. విదారించు నెదన్ వట్టి ఎడారి తమ్ముడు. హృదయ విదారకం అంటాం. ఒక దుఃఖకరమైనటువంటి సన్నివేశం ఎదురైనప్పుడు హృదయ విదారకం, గుండెల్ని చీల్చేటటువంటిది అని. ఇక్కడ కూడా విదారించునేదన్, గుండెల్ని చీల్చేటటువంటి బాధతో. ఎందుకు ఆ బాధ? పెన్నా నది ఒట్టి ఎడారి తమ్ముడు, నదిలో నీళ్లు లేవు, కేవలం ఇసుకతో కూడిన ఎడారిని తలపిస్తోంది. కుండపోతల వానలు కురియనేమి. ఎప్పుడో అదృష్టవశాత్తు అతివృష్టి ఏర్పడి వరదలొచ్చో వర్షాలు బాగా పడితే కూడా పట్టుమని 10 నాళ్లలో పారబోసి ఇసుక బొక్క సమున మిగులెల్ల దాచి. వర్షాలు పడిన 10 రోజులకే నదిలో నీళ్ళన్నీ ఎండ తాపానికి ఆవిరైపోతాయి. లేదా ఆ మిగిలిన కొద్ది నీళ్ళని ఇసుక బొక్కసమున దాచి. బొక్కసము అంటే ధనాగారము, భాండాగారము, ఖజానా, కోశము, సంచి ఇలాంటి అర్థం. కాబట్టి ఇసుక ఆ నీరంతా లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయి పెన్న పండుకొను నీ నేల దిన్నె మీద. పెన్నా నది కేవలం ఎడారిలాగా ఇసుకగా ఉంటుంది. ఈ ఏటి నీటిలో క్రమ్మదనములూరుచుండు. పెన్నా నదిలో నీరు నిరంతరం ఉండదు, కానీ ఆ ఉన్నప్పుడు మాత్రం ఆ నీరు ఎలా ఉంటుంది? కమ్మదనములూరుచుండు. అవి మధురం, చాలా రుచికరమైనవి. దోసిట నొక్క మారు పుక్కిలించిన చాలు. ఆ నీటిని కొద్దిగా పుక్కిలిస్తే చాలు. నీ పుట్టువునకు సార్థకత్వం నిష్కల్మషత్వమబ్బు.
మన జీవితానికి సార్థకం. అలాగే మనం చేసిన పాపాలన్నీ కూడా నిష్కల్మషత్వం. కల్మషం అంటే మలినం, నిష్కల్మషం అంటే అలాంటి పాపాలన్నీ ప్రక్షాళనమైపోతాయి, శుద్ధమైపోతుంది. మన జీవితం చాలా శుద్ధంగా మారుతుంది, పవిత్రంగా మారుతుంది.
ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో.
కవి ఎంతో బాధపడుతూ ఉన్నాడు. ఈ పెన్నా నది మరి నీరంతా ఎండిపోయి ఎంతోమంది ప్రజలు పంటలు లేక దాహంతో అల్లాడుతూ ఉన్నారు. 1954 ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్రంలో కరువు సంభవించినప్పుడు vidvan viswam గారు ఈ రాయలసీమ కరువును మొట్టమొదటిసారి ఒక కావ్యంగా హృదయం ద్రవీభవించేలా రచించడం జరిగింది. ఆత్మీయ బాలనేస్తాలు, కేవలం ఈ ఖండికే కాకుండా వీలైతే 5 సర్గలుగా ఉన్న ఈ penneti pata కావ్యాన్ని చదివి ఈ రాయలసీమ సౌందర్యాన్ని, అలాగే ఈ పెన్నేటి ప్రజల యొక్క యథార్థమైన వ్యధను కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మిత్రులారా, మరొక పాఠ్యాంశాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.